America పర్యటనలో భాగంగా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ప్రధాని మోడీ సమావేశమయ్యారు. ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత తొలిసారి ప్రధాని మోడీ ఆయనతో భేటీ అయ్యారు. భారత్కు మోడీ లాంటి నాయకుడు ఉండడం గర్వకారణమని ట్రంప్ అన్నారు. చాలా ఏళ్లుగా మోడీ నాకు మంచి స్నేహితుడని, మా స్నేహాన్ని రానున్న నాలుగేళ్లు కొనసాగిస్తామంటూ ట్రంప్ ఆశాభావం వ్యక్తం చేశారు. మా ఇరు దేశాల మధ్య గొప్ప ఐక్యత, స్నేహం ఉన్నాయి. అందుకే భారత్ అమెరికా కలిసి ఉండడం చాలా ముఖ్యమని ట్రంప్ చెప్పుకొచ్చారు. ఇన్నాళ్ల తర్వాత వైట్ హౌస్లో మళ్లీ ట్రంప్ను చూడడం చాలా ఆనందంగా ఉందని ప్రధాని మోడీ అన్నారు. యావత్ భారత్ తరపున ట్రంప్కు మోడీ శుభాకాంక్షలు తెలిపారు. మరో నాలుగేళ్లు ట్రంప్తో కలిసి పనిచేయడం సంతోషంగా ఉందన్న మోడీ భారత్ అమెరికా వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పారు. ఇరువురి సమావేశం అనంతరం ట్రంప్ మోడీకి స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారు. తాను స్వయంగా రాసిన అవర్ జర్నీ టుగెదర్ అనే పుస్తకాన్ని ప్రధానికి కానుకగా ఇచ్చారు. అది ఓ ఫోటో బుక్. గతంలో ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఉన్న సమయంలో కీలక సందర్భాలు, స్పెషల్ ఈవెంట్స్లో మోడీతో ఉన్న ఫోటోలను అందులో పొందుపరిచారు. ఈ బుక్పై Mister Prime Minister you are great అని రాసి ట్రంప్ సంతకం చేశారు. వైట్ హౌస్కు చేరుకున్న మోడీని ఆప్యాయంగా కౌగిలించుకున్న ట్రంప్, మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను మిత్రమా అంటూ ప్రేమగా మాట్లాడారు. నాకు కూడా మిమ్మల్ని చూడడం ఆనందంగా ఉందని ప్రధాని మోడీ బదులిచ్చారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో ట్రంప్ ముందుకెళ్తున్నారని, అదేవిధంగా మేక్ ఇండియా గ్రేట్ అగైన్ నినాదంతో ఇండియా వికసిత్ భారత్ లక్ష్యంగా పనిచేస్తుందన్నారు మోడీ. ఎంఐజిఏ, ఎంఏజిఏ కలిసి ఇరు దేశాల శ్రేయస్సు కోసం మెగా భాగస్వామ్యంలో పనిచేస్తున్నామని ప్రధాని మోడీ అన్నారు. ఈ భేటీలో మోడీతో పాటు విదేశాంగ మంత్రి జైశంకర్, అజిత్ దోవల్ కూడా ఉన్నారు. ద్వైపాక్షిక చర్చల్లో భాగంగా వాణిజ్యం, ఇంధనం, రక్షణతో సహా పలు రంగాల్లో బలోపేతం కోసం ఒప్పందాలు చేసుకున్నారు. ఇరు దేశాల మధ్య బలమైన ద్వైపాక్షిక సంబంధాలు, వాణిజ్య ఒప్పందాలపై డీల్స్ కుదుర్చుకున్నామన్నారు. చమురు, టెక్నాలజీ షేరింగ్, కనెక్టివిటీలో పరస్పర సహకారంపై ఈ సందర్భంగా ఒప్పందం కుదిరింది. మరోవైపు రక్షణ రంగ బలోపేతానికి సంబంధించి భారత్కు ఆయుధాల సరఫరా పెంచేందుకు ట్రంప్ ఆమోదం తెలిపారు. ఎఫ్ థర్టీ ఫైవ్ స్టెల్త్ ఫైటర్ల సరఫరాకు ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. చమురు, గ్యాస్ సరఫరాకు సంబంధించి ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. ఇస్లామిక్ ఉగ్రవాదం ఎదుర్కొనేందుకు ఇరు దేశాల సహకారంతో పాటు భవిష్యత్తులో ప్రత్యేక వాణిజ్య ఒప్పందాలను ప్రకటించనున్నట్లు ట్రంప్ తెలిపారు. రెండు వేల ముప్పై మూడు నాటికి భారత్ అమెరికా ఐదు వందల బిలియన్ డాలర్ల ద్వైపాక్షిక వాణిజ్యం లక్ష్యానికి చేరుకోవాలని ఇరు దేశాధినేతలు ఆకాంక్షించారు. మరోవైపు ట్వంటీ సిక్స్ బై లెవెన్ ఉగ్రవాద దాడి కుట్రదారుడు తహవూర్ రాణాను భారత్కు అప్పగించేందుకు ట్రంప్ ఆమోదం తెలిపారు. అమెరికా జాతీయ భద్రతా సలహాదారు మైకేల్ వాల్ట్ ప్రధాని మోడీతో సమావేశమయ్యారు. భారత్ అమెరికా సంబంధాల్లో రక్షణ, సాంకేతికత, భద్రతా రంగాలు చాలా కీలకమని మోడీ పేర్కొన్నారు. ఈ అంశాలపై వాల్ట్తో చర్చలు ఫలప్రదంగా సాగాయని ప్రధాని మోడీ తెలిపారు.
ఏఐ, సెమీ కండక్టర్లు, అంతరిక్షం తదితర రంగాల్లో ఇరు దేశాలు పరస్పరం సహకారం పెంచుకునేందుకు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని మోడీ పేర్కొన్నారు. వాల్జ్ను భారత్కు గొప్ప స్నేహితుడిగా అభివర్ణించారు మోడీ. మరోవైపు టెస్లా సీఈఓ ఎలన్ మస్క్తో మోడీ సమావేశమయ్యారు. వాషింగ్టన్లోని బ్లెయిర్ హౌస్లో జరిగిన ఈ సమావేశానికి మస్క్ తన ముగ్గురు పిల్లలతో కలిసి వచ్చారు. ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లోని డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీకి మస్క్ నాయకత్వం వహిస్తున్నారు. మస్క్ మోదీ చర్చల్లో ముఖ్యంగా స్టార్లింక్ పెండింగ్ లైసెన్స్ గురించి చర్చ జరిగినట్టు సమాచారం. అమెరికా జాతీయ నిఘా విభాగం నూతన డైరెక్టర్గా నియమితులైన ప్రముఖ హిందూ అమెరికన్ తులసి గబార్డ్ ప్రధానితో వాషింగ్టన్లో సమావేశమయ్యారు. భారత్ అమెరికా స్నేహబంధంపై వారిద్దరూ చర్చించారు. ఉగ్రవాదంపై పోరాటం, సైబర్ భద్రత వంటి అంశాల్లో ద్వైపాక్షిక నిఘా సహకారాన్ని పెంపొందించుకోవడంపై సమాలోచనలు జరిపారు. ఈ సందర్భంగా భారత్ అమెరికా మైత్రి బంధానికి గబార్డ్ గట్టి మద్దతుదారని మోడీ వ్యాఖ్యానించారు. వీరి భేటీ అనంతరం భారత సంతతికి చెందిన రిపబ్లికన్ పార్టీ నేత, ప్రముఖ పారిశ్రామికవేత్త వివేక్ రామస్వామి కూడా మోదీతో సమావేశమయ్యారు. అక్రమ వలసదారుల అంశంపై ప్రధాని మోడీ కీలక వ్యాఖ్యలు చేశారు. చట్టవిరుద్ధంగా అమెరికాలో నివసిస్తున్న భారతీయులను స్వదేశానికి తీసుకొస్తామని ప్రకటించారు. ఒక దేశంలోకి చట్టవిరుద్ధంగా ప్రవేశించిన వారికి అక్కడ నివసించే హక్కు ఉండదని, ఈ విధానం ప్రపంచమంతటికి వర్తిస్తుందని ప్రధాని స్పష్టం చేశారు. ప్రధాని మోడీతో భేటీకి కొన్ని గంటల ముందు ట్రంప్ అన్ని దేశాలపై ప్రతీకార సుంకాలు విధిస్తామని ప్రకటించారు. ట్రంప్ విధించిన ప్రతీకార సుంకాల ప్రభావం అభివృద్ధి చెందుతున్న దేశాలైన భారత్, బ్రెజిల్, వియత్నాంతో పాటు తూర్పు ఆసియా, ఆఫ్రికా దేశాలపై పడనుంది. మొత్తానికి ప్రధాని మోడీ అమెరికా పర్యటన ఫలవంతంగా ముగిసింది. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక ఒప్పందాలతో పాటు గట్టి స్నేహబంధాన్ని కొనసాగించే దిశగా మోడీ పర్యటన సాగినట్టు తెలుస్తోంది.